Sorry
Sir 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 మీరేంటి సార్ ఇక్కడ?
sir, sir సార్, నేను వెయిట్ చేస్తాను సార్ మీకోసము.
ఓ, అంటే మీ
సార్ టైం ఎంత సార్ ఇప్పుడు?
1 o'clock అయింది సార్.
ప్రొడ్యూసర్స్ 1 o'clock?
అవును సార్,
మిమ్మల్ని 1 o'clock పిలుచుకొని వచ్చారా
అవును సార్. మీ ప్రమోషన్ అది ఇది అన్నారు, టీమ్ అది
సార్? ఎందుకు సార్?
అంటే సినిమా రిలీజ్ ఉంది, హీరోయిన్ వాళ్ళు వస్తున్నారు, UI promotion.
ఓ UV promotion ready sir. Sir ఒక డ్రెస్ చేంజ్ చేసుకో, చేంజ్ కదా.
ఏ లేదు సార్, పర్లేదు, మన ఇదే సార్, రిలాక్స్, ఇదే type show sir.
Thank you, thank you sir, thank you sir, thank you.
ఇది ఓకే సార్?
నిమిషం చూడండి సార్, మైకు ఇలా వేసి నాకు మార్నింగ్ నుంచి వర్క్ చేసేసి.
Okay sir, frame okay మీ అందరికి? Okay super. అయ్యో hi, you're the movie star.
Hi hi hi
Hello, how you ma'am? Rana, Upendra sir, you know.
hi hi.
So ఆవిడతో 1 minute sir, ladies వచ్చిన వెంటనే ఫస్ట్ ఆవిడతో మాట్లాడలేదు sir 1 minute.
Okay sir, okay
<laughs>
He's a cult, he's not a person.
He is. Yeah.
sir.
<laughs>
Cult అంటే సార్
Crazy sir.
Crazy.
క్రేజీనా?
అంటే Cult అంటే ఒక ఎమోషన్ సార్.
Insane. Huh.
ఇప్పుడు నరం లాంటిది.
పొడుగు ఉండాలి నేను.
లేదు నరం లాంటిది. అలా ఉపేంద్ర అంటే వచ్చేస్తుంది సార్ మాకు.
అది మిమ్మల్ని చూసి నాకు వస్తారు, బాబుని చూసిన తర్వాత వచ్చింది మీరు అని వస్తారు కదా.
Tell me, how was working with this gentleman? Tell me.
It was amazing, sir. I mean, I didn't expect that I'd get a chance to work with such legends.
He is sir, I'm Rana. Sir is that status, Rana is this status.
So,
We're not entertaining him. Sir, entertain చేస్తాం sir. Sir, joke, joke, joke. రండి.
Sorry sorry sir, sorry.
<laughs>
UI.
UI,
Yeah.
UI గురించి చెప్పారా?
UI,
That's UI.
Morning నుంచి ఇదే చెప్తున్నాం సార్ అందరి దగ్గర.
UI.
UI universal intelligence, Upendra intelligence ఏమేమో
<laughs> Upendra is intelligent.
Sir, ఇదేంటి సార్ ఉపేంద్ర ఇంటెలిజెన్స్ సార్ సినిమా?
చెప్తున్నారు.
అది మొత్తాన్ని కరెక్ట్ చేశాను బాస్, ఇది ఉపేంద్ర ఇంటెలిజెన్స్ అంటే సినిమా.
లేదు సార్, లేదు, మనం ఏమీ అనుకోలేదు సార్. అది ఇప్పుడు అందరూ చెప్తున్నారు అదే.
అలా అంటున్నారు.
అవును సార్,
ఎట్లా సార్ స్పార్క్ అయింది యూఐ మీకు?
UI నుంచి స్పార్క్ అయింది
అంతే.
నన్ను కలవలేదు సార్, ఇప్పుడే కలుస్తున్నారు కదా.
సార్. మిమ్మల్ని ఎప్పుడో కలిసాం మనం,
ఒకసారి కలిసాను ఫంక్షన్.
కాదు దాని ముందే థియేటర్లో కలిసాం మనం. ఆ కల్ట్ అని చెప్పారు కదా, అక్కడ చూసాం సార్.
ఆ కల్ట్ అక్కడే అక్కడే కలిసా ఉంటారా? అమేజింగ్. మీ మదర్ టంగ్ ఏంటి? ఏ ఊరు?
Coorg.
Coorg.
Yeah.
అంటే తులు, కన్నడ ఏ
Kodo, Coorg language, Kodavatak.
కూడా తక్కువ. ఓకే, నాకు అది రాదు, నేను ఓన్లీ తెలుగు మాట్లాడతా, అలా అలా తమిళ వచ్చు.
Yeah. <laughs> No problem.
కానీ English we can manage.
Yeah.
నాకు ఇంగ్లీష్ రాదు సార్ కొంచెం.
లేదు సార్, సార్ మీకు భాష అవసరం లేదు సార్.
నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో సార్. నేను ఫస్ట్ నుంచి ఒక ఏమి 7th వరకు కన్నడ మీడియం చదివాను సార్. తీసుకొని పోయి ఇంగ్లీష్ మీడియం చేసేసారు.
ఓకే సార్, కానీ తెలుగు ఎలా వచ్చింది సార్?
ఏమో మాట్లాడు.
తెలుగు ఎలా వచ్చింది సార్? కానీ అలా ఇట్లా తెలుగు ఎలా వచ్చింది సార్?
తెలుగు మీలా ఫ్రెండ్స్ తో మాట్లాడి మాట్లాడి వచ్చింది.
అంతే సార్.
మనకి ఇంగ్లీష్ వాళ్ళు ఇలాంటి అమ్మాయి ఎవరు దొరకలేదు నాకు ఇంగ్లీష్ లో మాట్లాడి మాట్లాడి నేర్చుకునేదాన్ని.
నాకింత బాగా మాట్లాడతారు ఇంగ్లీష్లో.
చూడండి సార్.
ఏ టైటిల్ ఉన్నా ఏదో ఒక వెరైటీ, ఏదో మ్యాజిక్ ఉంటా ఉంటుంది సార్. ఏంటి సార్ ఎట్లా, how is that? ఏంటి అలా అనుకుని పెడతారా? ఏంటి ఆ ఎమోషనా ఏంటి సార్?
ఏం లేదు సార్, అది మన ప్రాబ్లం సార్. ఏమంటే చిన్న బడ్జెట్ లో చేస్తున్నాము, పెద్ద హీరో ఎవరు లేరు, ప్రొడక్షన్ కంపెనీ లేదు. మనము ఆడియన్స్ ఎలా పిలిచేస్తారు థియేటర్కి? ఇలా ఏమో ఒక టైటిల్ పెట్టి ఒక ఏమో పోస్టర్ పెడితే తిట్టుకున్నారా వస్తారు, ఏంట్రా ఇలా టైటిల్ పెట్టారు చూస్తాము అని. అంతే సార్, మన ప్రాబ్లం సార్ అది.
కానీ అలా టైటిల్స్ సార్, మీరు పెట్టే టైటిల్స్ H2O, నేనే, ఏంటి సార్ ఎట్లా
అది అయిన తర్వాత ఇది అయిపోయింది సార్. ఖుషి అయిన తర్వాత హోమ్ అయిన తర్వాత అలా వచ్చేసింది.
అంతే అంటారు
అది ఏం నేను ప్లాన్ చేసి రాదు, ఏంటో.
టైటిల్ అలా. సో ఇప్పుడు 10 years అలా చేస్తున్నారు అంటున్నారు. అంటే నాకు తెలిసి first lot of audience are obviously waiting for, కానీ నాకు తెలిసి ఈ సినిమా చాలా మంది డైరెక్టర్లు వెయిట్ చేస్తున్నారు సార్.
అవునా సార్?
అవును సార్, నాకు రిషబ్తో మాట్లాడాను, రిషబ్తో చెప్పాడు, ప్రశాంత్ చెప్పాడు, సందీప్ వంగ గారు చెప్పారు, రాంభూపాల్ వర్మ గారు చెప్పారు. వీళ్ళందరూ యూఐ గురించి మాట్లాడుతూనే ఉంటారు సార్.
ఎందుకు తెలుసా?
చెప్పండి
ఏం చేయకూడదని వాళ్ళు డిసైడ్ చేశారు, నా ఫిలిం చూస్తారు.
సార్, ఈ థాట్ ఎలా వస్తుంది సార్ మీకు ఇలాంటి సినిమాలు తీయాలని? ఏంటి సార్ ఇది? ఏంటి ఈ అంటే ఇప్పుడు డిస్టోపియన్ ఫ్యూచర్ లో, అంటే నేను 2000 ఉన్నప్పుడు మీరు 2020 గురించి 2030 గురించి సినిమాలు తీశారు.
ఏం సార్?
ఇప్పుడు 2025కి వస్తున్నాం, మీరు 2050 గురించి సినిమాలు తీస్తున్నారు. ఏంటి సార్ ఎలా సార్ ఇది ఏంటి?
లేదు సార్, అలాంటి ఏం లేదు. ఇది ఒక్క సీక్వెన్స్ అంతే వస్తుంది సార్, ఇది హోల్ ఫిలం కాదు.
ఓకే
మీరు ఇంకొక యుఐ వరల్డ్ అని ఇచ్చేసాము, దాంట్లో వేరేలాగే ఉంటుంది.
ఓకే
ఒక అమ్మాయిది ఒక ట్రోల్ సాంగ్ అని వచ్చింది, అది వేరేలాగా ఉంటుంది.
అది
అలా ఇది ఒక పార్ట్ అంతే సార్. ఇది కొంచెం గ్యాప్ ఎక్కువ ఇది వచ్చింది కదా, ఇది చూసి ఇలాగే ఉంటుంది ఫిలం అనుకుంటా ఉంటారు.
okay okay. So there are lot of different.
Lot of different things.
Tell me the story, UI story in 2 minutes.
If I knew, I would have definitely told you. <laughs> I cannot predict it also.
Oh, so అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు.
And తెలీదు.
Okay
And I don't want to predict it also.
okay, it's pretty much like my life.
<laughs> Yeah.
That's how we work. అంతే అసలు లైఫ్ అలాంటిదే కదా sir.
Sir sorry sir, కొంచెం ఎంత sir time?
1:20
One time.
Sorry sir.
<laughs>
Sir ready sir.
Ready sir?
ఏంటి వన్ మనకేంటి
చెప్పండి సార్. సార్ 30 seconds లో యూఐ కథ చెప్పండి సార్.
Oh.
కథ
<laughs>
Idea
sir? 2 hours subject 30 minutes లో ఎలా చెప్పగలను చెప్పండి సార్.
సార్. ఇంతకుముందు డివిడీలు ఉండే కదా సార్, డివిడి బ్యాక్ సైడ్ రాస్తారు చూడండి ఒక 4 lines అట్లా ఏంటి
ఒక లైన్ అది కొంచెం ఫోన్ కూడా సెన్సార్ మళ్ళీ ఇచ్చింది, స్టోరీ లైన్ ఉంటుంది, అదే చూసుకోండి సార్.
సెన్సార్
అది మెసేజ్ చేసేయమ్మా,
నా మెసేజ్ చేసిన డైరెక్ట్ నేను చెప్తాను.
అంటే మీరు తర్వాత చూసుకోవచ్చు సార్.
So ఇప్పుడు ఏంటి సార్, కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ?
సార్, ఇక్కడి నుంచి అక్కడ బెంగళూరు రేపు, అక్కడ ఒక ప్రెస్ మీట్ ఈవెంట్ అని ఉంది.
సార్.
అక్కడి నుంచి చెన్నై, చెన్నై నుంచి డైరెక్ట్ గా బాంబే అంట. అలా ప్లాన్ అయింది సార్.
ప్రమోషన్స్ కానీ ఎంజాయ్ చేస్తున్నారు సార్ ప్రమోషన్స్ మీరు?
నెక్స్ట్ అక్కడి నుంచి బెంగళూరు. ఏంటి సార్, మీలాంటి పెద్ద బాహుబలి Rana గారు ఇక్కడ వచ్చి కూర్చుంటే, లేదంటే నేను ఇక్కడ 3 o'clock వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తాను.
స్వామి.
నేను ఏం చెప్పినా నేను రాను సార్. మీ పేరు చెప్పారు, ఆ కల్ట్ ఫీలింగ్ వచ్చింది సార్ మళ్ళీ.
అందుకే ఈరోజు thank you sir, thank you sir, thank
చూడండి, ఇది సార్.
Wow.
ఇప్పుడు వచ్చింది సార్ కొంచెం.
కొంచెం వెయిట్ వచ్చింది.
సార్, ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే కొంచెం టైర్డ్ అయ్యాను కదా, స్పిరిట్ తీసుకుంటాను.
అదే సార్, సార్ మీరే మీరు ఉంటే నాకు ఎనర్జీ వేరేలా వచ్చేసింది.
Seeing you both, I'm getting all the energy. <laughs> Yeah, definitely.
So it's as wild as on set, what is one day on set with him like?
One day on set, I get to see him as actor and as a director. So that's a win-win situation for me. He's amazing. He keeps running around everywhere. He wears his costume, becomes an actor, does his scene, and then runs to the monitor and see what if any changes has to be done. So he's running around and working 24/7.
Sir, కొత్త అమ్మాయి సార్, ఫస్ట్ టైం డైరెక్టర్ హీరోతో వర్క్ చేసింది. ఎవరు డైరెక్టర్ హీరోగా చేస్తారు, ఇలాగే చేస్తారమ్మా. అక్కడ యాక్ట్ చేసి డైరెక్ట్ చేయాలంటే ఇక్కడ యాక్ట్ చేసి వెళ్ళి మానిటర్ చూస్తారు.
లేదు sir.
కొంత హీరోసే అలాగే చేస్తారు. ఏం sir?
So who do you like, the director Upendra or the actor?
The director Upendra.
Nobody likes me sir.
And actor
Real Upendra ఎవరు లైక్ చేయరు sir.
Upendra. Oh,
మేమున్నాం sir.
Director Upendra or hero Upendra. ఇక్కడ నేనెవరు ఇప్పుడు?
I like Upendra. Upendra sir, it's himself.
Super, super, thank you.
Sir, wishing you all the best. ఎందుకంటే తెలుగులో మీకున్న కల్ట్ చాలా సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకున్నాను.
Thank you sir.
ఎందుకంటే మీకు కన్నడలో మీ పాపులారిటీ ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, అందరికీ తెలిసి ఉంటుంది. కానీ తెలుగులో ఒక టైంలో there was an Upendra moment and Upendra euphoria, and I feel like UI will bring all of that back. I'm wishing you, your entire team, you all the very best. And
Thank you.
1500 crore చేసిన ఒక హీరో ఇలా మన ఫిలిం గురించి ఇలా చెప్తా ఉంటే we are so
అరే సార్, లేదు సార్, లేదు sir, this is all thanks to you. అంటే there's a generation that grew up on you, your ideologies, your philosophies.
మీ పెద్ద మీ గొప్పతనం సార్ ఇది రియల్ గా, because you encourage so much actually.
అయ్యో అయ్యో, లేదు, ఊరుకోండి sir.
Yeah.
I'm most most excited just to have you here today.
Thank you sir, thank you very much sir, thank you.
Now I'm going to take you away, and I'm smuggling him away for another show that I have.
All yours.
So thank you. It was such an honor and such a pleasure meeting you. I hope we do films together. I wish you all the very best.
Likewise. Likewise. Thank you, sir.
Thank you.
Thank you so much.
UI is here.